గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కోసం అతిలోక సుందరి వారసురాలు జాన్వీ కపూర్ ఆల్రెడీ వచ్చేసింది. దేవర తర్వాత చరణ్ మూవీతో ఇక్కడ రెండో ఆప్షన్ వెతుక్కుంది. బుచ్చిబాబు మేకింగ్ లో రామ్ చరణ్ చేసే మూవీకి హీరోయిన్ ఓకే, కానీ తల్లి కోసమే దర్శకుడు కష్టపడాల్సి వచ్చింది. అలా సీనియర్ నటి లేడీ సూపర్ స్టార్ విజయశాంతిని రామ్ చరణ్ తల్లిగా చూపించబోతున్నాడు బుచ్చిబాబు. సరిలేరు నీకెవరిలో మెరిసిన విజయశాంతి మళ్ళీ ఇప్పుడు ఇలా మెగా పవర్ స్టార్ తల్లిగా కనిపించబోతుందా? Have a look.
Tollywood lady super star Vijayashanti సినిమాలు మానేసి చాలా కాలం అయింది. పొలిటికల్గా తను ఎంత బిజీగా ఉన్నా మొన్న మధ్య పాత్ర నచ్చిందని మహేష్ బాబు మూవీ సరిలేరు నీకెవరిలో ప్రొఫెసర్ పాత్ర చేసింది. ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తల్లిగా మారబోతోంది. నిజంగానే ఇది నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే డైరెక్టర్ బుచ్చిబాబు విజయశాంతిని ఒప్పించే వరకు తన ఇంటి నుంచి బయటికి రాలేదుట. ఉప్పెన లాంటి మొదటి మూవీతోనే 100 కోట్ల వసూళ్లు రాబట్టిన డైరెక్టర్ బుచ్చిబాబు విచిత్రం ఏంటంటే తమిళ స్టార్ విజయ్ సేతుపతి ఉప్పెన కోసం ఇలానే ఒప్పించాడు. తను విలన్గా చేయనంటే చేసే వరకు కూడా నెలల తరబడి వెయిట్ చేసి మరీ కాల్ షీట్స్ పట్టాడు. ఉప్పెన లాంటి హిట్ సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు లేడీ సూపర్ స్టార్ విజయశాంతి డేట్స్ను కూడా ఇలానే సొంతం చేసుకున్నాడని తెలుస్తోంది. రామ్ చరణ్ చేయబోయే పీరియాడికల్ స్పోర్ట్స్ డ్రామాలో రామ్ చరణ్ తల్లిగా విజయశాంతి కనిపించడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. అసలే ఇందులో శ్రీదేవి కూతురు జాన్వీ హీరోయిన్గా నటించబోతోంది. ఇప్పుడు విజయశాంతి కూడా సీన్లోకి వచ్చింది. ఓ రకంగా ఇది సెన్సేషనల్ కాంబినేషన్ అనుకోవాల్సి వస్తుంది. చిరుతో ఎన్నో హిట్లు సొంతం చేసుకున్న విజయశాంతి ఈ మూవీలో తల్లిగా శ్రీదేవి కూతురు హీరో లవ్ ఇంట్రెస్ట్గా కనిపించబోతుండడంతో అంచనాలు పెరిగేలా ఉన్నాయి. గ్లోబల్ స్టార్కి మరింత ప్లస్ అయ్యేలా ఒక్కో పాత్రకి ఒక్కొక్కరిని రంగంలోకి దించుతున్నాడు బుచ్చిబాబు.